హార్వెస్టర్ కోసేటప్పుడు నాకిట హార్వెస్టర్ ఉంది, కోస్తా నేనే ఆపరేటర్.
ఉమ్, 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 ఉమ్.
కోసేటప్పుడు ఏంటంటే దీనికి తాళ అనేది ఉండదు కాబట్టి డైరెక్ట్ అమ్ముకునే అట్లా వస్తుంది, అట్లా తాళ అనేది ఉండదు, అవసరం లేదు.
అచ్చా, మళ్ళీ నువ్వు తూర్పార పట్టాల్సిన అవసరం లేదు. డైరెక్ట్. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి రెడ్యా నాయక్ తండా, యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండల కేంద్రంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు రాజు నాయక్ గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి Laxmi Seeds వారి సరికొత్త విత్తనం అని చెప్పుకోవచ్చు. గత సీజన్ నుంచి చాలా మంది రైతులు ఈ విత్తనాన్ని సాగు చేస్తారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ పంట కూడా అదే. ఇదే వచ్చేసి Laxmi Seeds వారి అజూబా-9 అన్నటువంటి హైబ్రిడ్ రకం అని చెప్పుకోవచ్చు. చాలా మంది రైతులు ఇప్పుడు దొడ్డు రకంలో ఏదైనా మంచి హైబ్రిడ్ ఉందని అడుగుతారు కదా, అందులో టాప్ 5 వెరైటీగా చెప్పుకోవచ్చు Laxmi Seeds వారి అజూబా-9 అన్నటువంటి హైబ్రిడ్ వెరైటీ. మరి ఈ రైతు ఎన్ని సీజన్ల నుంచి ఈ రకాన్ని సాగు చేయడం జరుగుతుంది, రైతుకి హైబ్రిడ్ రకాల సాగు అనుభవం ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది, ఈ అజూబా-9 అనేటువంటి రకము ఎంత దిగుబడి వస్తుంది ఎకరాకి, ఎన్ని కిలోల విత్తనం వేయడం జరిగింది, అయితే ఈ రైతు ఈ సాగు చేసినటువంటి ఈ అజూబా-9 యొక్క విత్తనం యొక్క సాగు సమాచారం మొత్తము రాజు నాయక్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రాజు నాయక్ గారు, రామ్ రామ్.
నమస్తే, రామ్ రామ్ రామ్.
చెప్పండి రాజు నాయక్ గారు, ఏంది అసలు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వ్యవసాయం అనుభవం ఉంది మీకు?
మా గత ఒక 20 సంవత్సరాల నుంచి అనుభవం, మా డాడీ నుంచి వెళ్ళి.
అచ్చా అచ్చా. ఎన్ని ఎకరాల భూమి ఉంది మనకి మొత్తం?
నాకుంది ఒక 10 ఎకరాలు,
10 ఎకరాలు ఉంది. ఏమేం పంటలు సాగు చేసే అనుభవం ఉంది మీకు?
మొత్తం వరి వరి పండిస్తాం సార్, ఏం పండియం, ఓన్లీ వరి పండిస్తాం.
ఓన్లీ వరే పండిస్తారు, వేరే ఏం పంటలు ఏం పండారు? ఓన్లీ వరే పండిస్తారు. ఓకే, ఈరోజు మీ దగ్గరికి ఎందుకు వచ్చినామంటే ఈ Laxmi Seeds వారి అజూబా-9 అంటే హైబ్రిడ్ రకం సాగు ఎట్లా చేస్తూ తెలుసుకుందామని వచ్చినాం.
ఓకే.
ఏంది అసలు ఈ విత్తనాన్ని మీరు ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తారు? ఇదేమన్నా మొదటిసారా?
లేదు, గత ఎండాకాలంలో వేసినాము, బాగా యాసింగ్ వేసినాము, బాగా వచ్చింది.
పోయినసారి యాసంగికి
ఒక 40 క్వింటల్ దాకా వచ్చింది, బాగుందని చెప్పేసి ఈసారి ఇట వేయడం ఇదే వేసినాం.
ఇదే వేసారంటారు. ఓకే, నార్మల్ అంటే హైబ్రిడ్ సాగు చేసే అనుభవాలు అంటే ఇంతకుముందు చేసే అనుభవం ఉందా? వేరే రకాలు కూడా హైబ్రిడ్ రకాలు ఇక్కడ మొత్తం హైబ్రిడే,
మొత్తం హైబ్రిడ్ నడుస్తుంది ఇటు, మొత్తం ఏరియా మొత్తం హైబ్రిడ్ నడుస్తుంది.
రీసెర్చ్ వెరైటీస్, నార్మల్ వెరైటీస్ ఏమి వేయరు,
తక్కువ రీఛార్జ్ తక్కువ,
మొత్తం హైబ్రిడ్ రకాలే వేస్తారు.
హైబ్రిడ్.
ఎట్లా ఈ విత్తనం గురించి పోయినసారి సాగు చేసినప్పుడు ఎట్లా తెలుసుకున్నారు? ఈ విత్తనం సాగు చేయని ఆలోచన ఎందుకు వచ్చింది?
ఈ విత్తనం అనేది ఏంటంటే గత వేరే దగ్గర మనకు తెలిసిన వాళ్ళతో తెలుసుకుంటే Laxmi Seeds వారి అజూబా-9 అనేది వెరైటీ బాగుంటుంది అంటే నేను ఒక దగ్గర పోయి చూసినాను, చూస్తే బాగుంది. బాగుందంటే విషయం ఏంటంటే ఇది లాస్ట్ వరకు పాలు పోసుకుంటుంది గొలుసు, తాళ అనే శాతం లేదు.
గొలుసు.
ఇది మళ్ళా రోగాన్ని తట్టుకుంటుంది, మేము అది వెయిట్ గిట్ట బాగా వస్తుంది.
ఓకే. అచ్చా, ఇవన్నీ చూసిరు అన్నట్టు చూసి.
చూసినాం, చూసి గత యాసింగ్ వేస్తే 40 క్వింటల్ వచ్చింది, వేసినాం, 40 క్వింటల్ తీసుకున్నాము.
ఓకే, పోయినసారి వేసారు, వేసి 40 క్వింటల్ దిగుబడి తీసుకోరు. ఓకే, దాంతో ఈసారి కూడా అదే.
ఈసారి అదే వేసినాము.
ఓకే,
ఏంటంటే ఇది రోగాన్ని తట్టుకునే ఉంది, పడిపోవడం వానాకాలం ఇప్పుడు ఈసారి వర్షాలు బాగుపడ్డాయి చూడండి, పడిపోవడం అనేది జరగలేదు, ఎక్కడా లేదు, నీట్గా ఉంది.
అవును. లేదు, చేను మంచి నీట్గా ఎన్ని ఎకరాలు వేసుకోరు ఈసారి మీరు విత్తనం?
ఇది 6 ఎకరాలు వేసినాం.
ఇదే 6 ఎకరాలు మొత్తం ఎన్ని?
వేరే వెరైటీ వేసిన 4 ఎకరాల కంటే ఇది బెటర్ ఉంది. అది పడిపోయినా కానీ ఇది పడిపోలేదు, బాగుంది.
అచ్చా, వేరే రకం కూడా 4 ఎకరాలు వేరే వేసారు, ఇది 6 ఎకరాలు వేసారు అన్నట్టు.
4 ఎకరాలు అది 6 ఎకరాలు వేసినాం.
ఫస్ట్ టైం పెట్టినప్పుడు ఎన్ని ఎకరాలు వేసారు? ఫస్ట్ టైం పెట్టినప్పుడు ఫస్ట్ 5 ఎకరాలు వేసారు.
ఫస్ట్ ఒక 5 ఎకరాలు వేసినాం అప్పుడు.
5 ఎకరాలు వేస్తే 40 క్వింటాలు వచ్చేది. ఈసారి 6 ఎకరాలు పెట్టినాం.
అవును.
ఏంది ఈసారి ఇప్పుడు మన ఈ ఖరీఫ్కి ఎట్లా అనిపిస్తుంది? ఇప్పుడు ఈ పంట చూస్తే ఎంత దిగుబడి వస్తుంది అనిపిస్తుంది చూస్తుంటే?
ఇది ఇప్పుడు అంటే వానాకాలం అంటే ఒక 38 క్వింటాలు వస్తుంది సార్.
ఖచ్చితంగా 38.
38 క్వింటాలు ఖచ్చితంగా వస్తుంది.
ఓకే, పోయినసారి మీరు ఎక్కడ మీరు విత్తనం పోయినసారి కోసినప్పుడు అప్పుడు ఎట్లా పోయింది?
ఐకేపీ సెంటర్లో అమ్మినాం.
ఏ గ్రేడ్ పోయిందా ఇది?
ఏ గ్రేడ్లోనే పోయింది.
ఏ గ్రేడ్ ఎంత వస్తుంది కింటా? ఎంత తీసుకుంటాడా?
ఈడ కింట 2300 300 చిల్లర ఉంది.
2300 చిల్లర ఉంది. ఓకే, ఇప్పుడు సాగు చేసారు కదా, ఎట్లా ఎకరాకి సాగు చేయాలంటే విత్తన ప్యాకెట్ ఎట్లుంటుంది? ఎన్ని కిలోల విత్తనం ఉంటుంది ఇది?
ఇది వచ్చేసి హైబ్రిడ్ విత్తనం అనేది 3 kgs packing ఉంటుంది sir.
3 kg packing.
3 kg packing ఉంటుంది. ఫర్ ఎకరాకు 3 ప్యాక్ వేయాలి, 9 kgs వేసుకోవాలి, 9 కిలోలు వేసుకోవాలి.
ఎకరాకి 9 కిలోల విత్తనం మోతాదు, 3 కిలోల ప్యాకెట్ ఉంటుంది.
ప్యాకింగ్ ఉంటుంది.
3 ప్యాకెట్లు తీసుకున్నాం.
3 ప్యాకెట్లు తీసుకున్నాం, ఎకరాకు 9 కిలోలు తీసుకున్నాం.
ఎంత ఉంది ప్యాకెట్ ధర మామూలు రైతు స్థాయిలో ఇది?
రైతు సాయాలంటే ఒక 1200.
1200. 1200 ఉంది.
రేటు సరే హెవీగా ఉన్నా కానీ దిగుబడి అనేది వస్తుంది, వెయిట్ వస్తుంది కాబట్టి బెనిఫిట్.
రైతుకు బెనిఫిటే. ఓకే ఓకే, మీరు ఎట్లా మండగట్టు వేసుకురా, నారుతోటి వేసుకురా, ఏమన్నా ట్రాన్స్ప్లాంట్ చేసారు?
అంటే ఇది మేము ఎకరాకు 3 బ్యాగు చొప్పున తీసుకొని మండే నానగడతాం. ఇది బస్తా, సుంతులి బస్తా ఉంటుందిగా, దాంట్లో పోసి హౌజులో నానబెడతాం ఒక 24 గంటలు.
అవును. Okay ఓకే
24 గంటలు నానబెట్టినాక మండే కడతాం.
ఓకే
మండే కట్టిన తర్వాత మొలక వచ్చింది, మొలక వస్తుంది.
ఓకే.
మొలక గిట్ట బాగా వచ్చింది. మొలక వచ్చిన తర్వాత చల్లుతాం.
మొలక చల్లి నారు
చల్లి నారు పోసినాం. నారు బాగానే వచ్చింది, మొలక బాగానే వచ్చింది, నారు గిట్ట బాగానే వచ్చింది.
ఎన్ని రోజులు నారు నాటుకోరు ఇది?
ఇది 25 రోజుల్లో నాటుకున్నాం.
25 రోజులు. ఎన్ని పూసలు పెట్టుకోవాలి హైబ్రిడ్ మనం?
ఈ హైబ్రిడ్ అనేది 1-2 పోసుకోవాలి, 1-2 పోసుకోవాలి, 1-2.
1-2 పూసలు పెట్టుకుంటే. ఓకే, ఎట్లా బీహార్ వాళ్ళతో నాటేపించినా మీరే నాన్న మహారాష్ట్రకి వెళ్ళేసారు.
ఇది మన మహారాష్ట్ర నుంచి వస్తారు. మహారాష్ట్రకి ఒక 2 పోసలు పెడతారు.
1-2 పూసలే పెట్టుకోరు. ఓకే, ఎట్లా 1-2 పూసలే పెట్టుకున్నారు కదా, ఎట్లా పిలకలు ఎట్లా గమనిస్తారు?
మన
ఎన్ని?
పిలకలు 20 నుంచి 30 పిలకలు వచ్చినాయి.
20 నుంచి 30 పిలకలు చూసిరా?
మొలకలు చూసిన లెక్క పెట్టి వస్తున్నాయి.
లెక్క పెట్టి చూసి వస్తున్నాయి. ఓకే, మీరు వర్షాలు కూడా కింద పడలేదు అన్నారు.
పడలే.
వేరు వ్యవస్థ ఎట్లా ఉంది దీన్ని అసలు మనకి?
ఏర్ల వ్యవస్థ బాగుంది, ఏర్ల వ్యవస్థ బాగుంది. రోగం తట్టుకునే గుణము, బరువు ఎక్కువ వచ్చే గుణము, బరువు ఎక్కువ వచ్చే రకం ఇది బాగుంది.
ఓకే, మీరు బరువు ఎక్కువ వస్తుంది అంటారు కదా, అసలు ఏంది ఒక గొలుసుకి ఎన్ని గింజలు వస్తున్నాయి?
ఈ ఒక గొలుసుకు వచ్చేసి 250 నుంచి 300 ఉంటాయి సార్.
లెక్క పెట్టిరా గింజలు కూడా ఎప్పుడన్నా?
లెక్క పెట్టినాం, 300 గింజలు వస్తాయి.
250 నుంచి 300 గింజలు వస్తున్నాయి. గింజలు బాగానే వస్తున్నాయి. కానీ చాలామంది రైతులకు ఒక డౌట్ ఏంటంటే, చాలా వరకు ఏ రకం హైబ్రిడ్ అయినా సరే పైనుంచి మధ్యలో వరకే మనకు పాలు వస్తుంటాయి, కింద మొత్తం తాళ్ళు ఉంటాయి.
ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా సార్ లైవ్లో.
అవును అవును
ఇప్పుడు వేరే వెరైటీ ఏంటంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకే పోసుకుంటుంది.
అవును, కింద మొత్తం పచ్చగా ఉంటాయి అట్లనే.
ఒక పచ్చగా ఉంటుంది, తాళ్ళు ఉంటుంది. ఇది ఈ గింజ గిట్ట చూడు, ఇగో నీకు కనిపిస్తుంది, ఇగో ఇగో పాలు వచ్చింది, పాలు వస్తుంది అంటే ఉంది.
అవును అవును. ఇప్పుడు నేను కింది గింజనే ఒకసారి చెక్ చేసి చూద్దాం. అవును, కింద దాంట్లో కూడా గట్టిగా ఉంది గింజ, తాళ్ళు అనేది లేదు,
లాస్ట్ లేదు, తాళ్ళు అనేది 1% లేదు.
గొలుసు మొత్తం గింజనే ఉంది.
ఇది ఇంకో వెరైటీ ఏంటంటే హార్వెస్టర్ కోసేటప్పుడు, నాకిట హార్వెస్టర్ ఉంది, కోస్తా నేనే ఆపరేటర్. కోసేటప్పుడు ఏంటంటే దీనికి తాళ్ళు అనేది ఉండదు కాబట్టి డైరెక్ట్ అమ్ముకునే అట్లా వస్తుంది.
అచ్చా, మళ్ళీ నువ్వు తూర్పార పట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ హార్వెస్టర్.
అట్లా తాళ్ళు అనేది ఉండదు, అవసరం లేదు. ఎందుకంటే వేరే వెరైటీలు ఏంటంటే తాళ్ళు అనేది వస్తుంది, అది హార్వెస్ట్ తూర్పాలు పట్టాలి.
మళ్ళీ తూర్పార పట్టాలి.
ఇది డైరెక్ట్ వచ్చేస్తుంది, తీసుకోపోతే అట్లా వస్తుంది, బాగుంటుంది, మంచిగా వస్తుంది.
ఓకే, డైరెక్ట్ సంచులు నింపి తీసుకుపోతే అయిపోతుంది. ఓకే, మంచిగా వస్తుంది అన్నట్టు. గ్రెయిన్ వెయిట్ కూడా ఎట్లా ఉంది? బరువు వస్తుందా? మంచి బరువు బాగా వస్తుంది, గొలుసు బరువు కూడా బాగుంది.
బరువు బాగుంది సార్, బరువు బాగుంది, బాగుంది.
ఓకే, ఇంకోటి ఏంటంటే హైబ్రిడ్లలో చాలా వరకు నేను గమనించిందంటే తెల్ల కంకిలు ఎక్కువ ఉంటాయి పంటలలో. మనం చూస్తే 4-5 చెట్ల 4-5 గొలుసులలో ఒక తెల్ల కంకి కనిపిస్తుంది. ఇలా తెల్ల కంకి ఏమైనా గమనించారా?
అవును, లేదు తెల్ల కంకి లేదు, తెల్ల కంకి అనేది ఒక్కటి గిట లేదు.
తెల్ల
అది అసలు రోగాన్ని కొన్ని వెరైటీలకు ఏంటంటే మన ఏమంటారు కొంగిక అంటారు మనం. కొంగిక అంటే తెల్ల పురుగు, రెక్కల పురుగు వాళ్ళు తెల్ల పురుగు అవుతుంది.
అవునవును, కొంగిక. అవును అవును.
ఆ కొన్ని వెరైటీకి వస్తుంది అవి. ఈ వెరైటీకి అనేది ఒక్కటి గిట లేదు. నువ్వు మొత్తం చేను చూసుకున్నా కానీ ఒక్కటి గిట లేదు, తట్టుకుంటుంది.
తట్టుకుంది. అగ్గి తెగులు కూడా ఏమైనా వచ్చిందా?
ఎలాంటి తెగులు రాలేదు, ఒక్కసారి గిట స్ప్రే చేయలేదు. ఓన్లీ మేము కలుపు స్ప్రే చేసుకుందే దీనికి.
ఫస్ట్ టైం కలుపు మందు స్ప్రేయింగ్ చేసిన తప్పిస్తే పురుగు మందు ఒక్కటేసారి కూడా స్ప్రే చేయాలి.
కలుపు ఏం చేయలే చేయలే.
ఎన్ని రోజుల పంట అని చెప్పారు ఇది మనకి ఇచ్చినప్పుడు?
ఇచ్చినప్పుడు 130 నుంచి 130 రోజులు అన్నారు.
ఈ 130 రోజులు ఒక్కసారి కూడా నువ్వు స్ప్రే చేయలే.
చేయలే, లేదు లేదు లేదు.
నిజంగానా? ఏదో ఖచ్చితంగా
130 అంటే ఇది 120 రోజులు అవుతుంది, ఇక 10 రోజులలో కోస్తాము.
నార్మల్గా ఒకసారైనా రైతులు 2 సార్లు స్ప్రే చేస్తారు కదా, స్ప్రే చేయకుండా ఈ విధంగా ఖచ్చితంగా ఇది.
లేదు చేయలేదు సార్, చేసింది చేయలే చేయలే చేయలే.
ఓకే, ఇంకోటి నువ్వు స్ప్రే చేయకుండా ఇంత బాగుందని చెప్తారు. ఇంకోటి ఏంటంటే రైతులకు బాగా ఏంటంటే కాండదొలుచు పురుగు కింద వస్తుంది.
అవును, ఏం లేదు.
కాండదొలుచు పురుగు కూడా ఏం స్ప్రే చేయలేదా? స్ప్రే కూడా ఏం చేయలేదు. బలంకి ఏమైనా ఎరువులు ఏమైనా చల్లిరా?
అవి చల్లినాం సార్, డిఏపి వేసినాం బస్తా, ఎకరానికి ఒక బస్తా వేసినాం, బస్తా అంతే ఒకటేసారి.
ఏం వేసారు బలంకి? ఇంకే డిఏపి ఎన్నిసార్లు వేసారు? ఎకరాకు బస్తా. ఎన్నిసార్లు వేసారు? జస్ట్ ఒకటేసారి. మళ్ళీ పుట్ట దశలు ఏం వేయలేదా?
వేయలే. పొట్ట దశలు అంటే వెరైటీ వేరే సిఎంఎస్ వేస్తాము, సిఎంఎస్ యూరియా కలిపి వేస్తాము అంతే.
ఓకే, ఇంక అంత ఇంకేం వేయలేదు.
తర్వాత పొటాష్ వేసినాం అంతే అంతే.
పొటాష్ ఒకసారి వేసారు, డిఏపి ఒకసారి, పొటాష్, సిఎంఎస్ వేసారు అన్నట్టు, యూరియా.
పొటాష్ యూరియా.
ఓకే, ఇది ఏంది మీ ప్రాంతంలో ఇది ఏం రకం భూమి? మీది ఏం భూములు ఉన్నాయి ఇక్కడ?
ఇది ఎర్ర నేల అంటారు సార్.
ఎర్ర నేల. ఎర్ర నేలకు బాగా వచ్చిందా?
బాగా వచ్చింది. అన్ని నేలలకు వస్తుంది. మా దగ్గర అన్ని వేరే నేలలు ఉన్నాయి. చౌడు ఉంది, ఎర్ర ఉంది, రాగిడి తప్ప అన్ని నేలలు ఉన్నాయి మా దగ్గర.
అన్ని.
అన్ని నేల గుణాన్ని తట్టుకుంటుంది ఇది. అన్ని
ఓకే, ఎట్లా మీ చుట్టుపక్కల వేరే రైతులు కూడా వేసారా ఈ రకాన్ని?
ఈసారి వేసి సార్.
ఎంతమంది వేసిండొచ్చు మీ విలేజ్లో ఈ రెడ్డి నాయక్ తండాల?
నా రెడ్డి నాయక్ తండా, పచ్చర్లబోడు తండా, సూరేపల్లి, ఏటీబీ తండా, ఇక్కడ పోతే మళ్ళీ కొత్త తండా, బట్టిగూడెంలో గిట నందు అనే ఒక ఎలక్ట్రీషియన్ షాప్ ఉంది, అతను వేసిండు, బాగా వచ్చింది.
ఓకే, వాళ్ళకు కూడా ఈసారి కూడా వేసిండు.
ఈసారి గిట తీసుకోపోయిండు. దాదాపు నాకు తెలిసి ఉండి ఒక 50 మంది దాకా వేసిర్రు చుట్టుపక్కల తండా.
మీ ఈ చుట్టుపక్కల తండాలలో, భువనగిరి చుట్టుపక్కల ఈ తండాలలో మొత్తం అందరికీ నీలానే దిగుబడి వస్తుందా?
అవును, అందరికి వస్తుంది వస్తుంది.
38-40 క్వింటాలు వస్తుందా? 30-40 క్వింటాలు వస్తుంది.
ఇక కొందంటే వెరైటీ కొందరు మెయింటెనెన్స్ గిట్ట ఉంటుంది.
అవునవును,
40 నుంచి అటు ఇటు ఒక కింట అటు ఇటు కానీ కంపల్సరీ వస్తుంది అన్నట్టు. ఇక అది దాని వెయిట్ వస్తుంది
ఖచ్చితంగా దిగుబడి అయితే వస్తుంది. ఓకే, ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది రైతులు ఒక మంచి దొడ్డు రకం కావాలని అడుగుతున్న రైతులు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళకి నువ్వు సాగు చేసే అనుభవంతో ఏమని చెప్తావు? కొత్త ఎవరైనా వేసుకోవాలనుకుంటే అజూబా-9 వేసుకోవచ్చా?
ఖచ్చితంగా వేసుకోవచ్చు సార్. ఎట్లా అంటే వేరే వెరైటీ ఏంటంటే వర్షాలకు పడిపోవడము, రోగాలను తట్టుకోకపోవడము, వెయిట్ ఒకటి, ఇవన్నీ ఈ అజూబా-9 లక్ష్మీ సీడ్ వారి అజూబా-9లో కలిగి ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ ఖచ్చితంగా Laxmi Seeds వారి అజూబా-9 వేసుకోగలరని రైతు సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాను.
కానీ కంపెనీ వాళ్ళు చెప్పారని మాత్రం చెప్తున్నారు, సొంత అనుభవాలు అనేది ఖచ్చితంగా.
కంపెనీ వాళ్ళు చెప్పడం కాదు సార్, నేను వేసిన పోయినసారి వేసిన కాబట్టి ఈసారి వేసిన నేను
నీ సొంత అనుభవం. ఓకే, ఖచ్చితంగా సీడ్ అయితే నీకు నచ్చింది.
నచ్చింది.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో రాజు నాయక్ గారు తను సాగు చేసినటువంటి అజూబా-9 Laxmi Seeds వారి హైబ్రిడ్ వెరైటీగా చెప్పుకోవచ్చు. చాలామంది రైతులు కూడా ఈ రకాన్ని చుట్టుపక్కల గ్రామాల్లో తండాలలో చాలామంది రైతులు వేశారు. ఖచ్చితంగా 40 క్వింటాలు వచ్చేటువంటి దిగుబడి గల హైబ్రిడ్ రకంగా చెప్తున్నారు. కాబట్టి మరి ఇంకెందుకు రైతు సోదరులారా, ఇప్పుడు రాబోతున్న రబీ సీజన్లో అయినా సరే ఈ రెండు సీజన్లో కూడా అనుకూలమైన వెరైటీగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రైతు రెండు సీజన్లు వేశాడు, రెండు సీజన్లో కూడా మనకి వానాకాలం ఒక 2 క్వింటాలు తక్కువ వచ్చినా కానీ ఖచ్చితంగా రబీకి మాత్రం 40 క్వింటాల దిగుబడి ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఇంకా సస్యరక్షణ చర్యలు సరిగ్గా చేపట్టినట్టయితే 40 క్వింటాల ప్లస్ కూడా వచ్చిన రైతులు కూడా చాలామంది ఉన్నారని కంపెనీకి సంబంధించిన నిర్వాహకులు కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు ఈ విత్తనాలు కావాలనుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని రకాల విత్తనాలు సరఫరా చేసేటువంటి విత్తనాల దుకాణాల్లో విత్తనం అందుబాటులో ఉంటుంది. ఎవరికైనా అందుబాటులో లేని యెడల మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్టయితే రెండు తెలుగు రాష్ట్రాలకి అజూబా అనేటువంటి హైబ్రిడ్ రకం Laxmi Seeds వారి విత్తనాన్ని కూడా రైతు స్థాయిలో దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చే అవకాశం ఉంది. మరి ఇది రోజు ఈ వీడియోలో అజూబా అయినటువంటి ఈ హైబ్రిడ్ రకం యొక్క సాగు అనుభవాలు రైతు యొక్క మాటల్లో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.